జై శ్రీమన్నారాయణ. భాగవతంలో కృతజ్ఞతను రుక్మిణీదేవి ఎలా తెలిపిందో చూద్దాము. రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడు అనే బ్రాహ్మణోత్తముని పంపింది దూతగా, తన గురించి తెలియజేయటం గురించని. అగ్నిద్యోతనుడు రుక్మిణీదేవి గురించి శ్రీకృష్ణ భగవానుని తెలియజేయటం కొరకు కృష్ణ భగవానుని వద్దకు సందేశం తీసుకుని వెళ్ళాడు. ఊరికే చెప్పి ఊరుకోలేదు అగ్నిద్యోతనుడు. కృష్ణ భగవానుణ్ణి తీసుకుని వచ్చాడు తనతో పాటుగానే. అప్పుడు రుక్మిణీదేవి వద్దకు వచ్చిన తరువాత కృష్ణ భగవానుడు ఊరి పొలిమేర వద్ద ఉండిపోయాడు. బ్రాహ్మణుడు ఈమె వద్దకు వచ్చాడు. అమ్మా, శ్రీకృష్ణమూర్తి వచ్చాడు, నీకేం భయం లేదు, నిన్ను తీసుకొని వెళ్ళిపోతాడు అని చెప్పాడు. ఇప్పుడు రుక్మిణీదేవి ఆలోచించింది, ఇంత కష్టపడ్డాడు ఈయన, కృష్ణ భగవానుని వద్దకు వెళ్ళి ఆయనకు తన సందేశం చెప్పి ఆయనను తీసుకుని వచ్చాడే, ఈయనకు నేనేమివ్వను? ఏమిచ్చినా అది సదృశ్యం అవ్వదు. ఎందుచేత ఏదో కొంత ఇచ్చి ఇదే మీకు ప్రత్యుపకారం అందనుకోండి, అది కృష్ణ భగవానికి వెలకట్టి ఈవిడ ఇచ్చినటువంటి దానితో భగవంతుణ్ణి తూచినట్లు అవుతుంది. కనుక జలజాతేక్ష అను తోడి తెచ్చితివి, నేనేదో కబురు పంపమంటే నీవు ఆయననే తీసుకుని వచ్చేసావయ్యా, నేనేమి నీకు ఇవ్వగలను? ఆమె స్త్రీ గనుక నమస్కరించింది ఆయనకు. నమస్కారం అంటే ఏమిటి? నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను అని అర్థం. అలాగే రామచంద్రుడు ఆలోచించాడు, ఇక్కడ సీతమ్మ వార్త చెప్పి నన్ను బ్రతికించాడు ఇక్కడ ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామికి నేనేం చేయను? నాకు అత్యంత ఇష్టమైనటువంటిదేదో నేను ఆంజనేయ స్వామికి ఇవ్వాలి. అలా నాకు ఇష్టమైనదేది? ఆ లోకం నుంచి ఈ లోకంలోకి వచ్చినప్పుడు శ్రీరామచంద్రుడిగా అవతరించిన, శ్రీకృష్ణునిగా అవతరించిన భగవానుడు తన శరీరం లాంటి శరీరం కలిగిన వాడై పుట్టడు.
మనది పాంచభౌతికమైన శరీరం, భగవానునిది అప్రాకృతమైన పంచనిషోన్మయమైన దివ్య మంగళ విగ్రహం. అదే దివ్య శరీరంతో భగవానుడు ఈ లోకంలోకి వస్తాడు. కనుకనే మహర్షులు కూడా భగవానుని శరీరం మన శరీరం లాంటిది అని భ్రమపడకండి. ఈ లోకంలోకి వచ్చినంత మాత్రాన అంటే భగవానుడే చెప్తాడు, నాదైన దివ్య స్వభావంతో అవతరిస్తున్నానని భగవానుడు భగవద్గీతలో చెప్పాడు. కనుక ఆయనది దివ్యమైన దివ్య మంగళ విగ్రహం. ఇది నాకు అత్యంత ప్రీతికరమైనది. ఆంజనేయ స్వామికి నేను ఏమివ్వాలి? నా శరీరం నాకు అత్యంత ప్రీతికరమైనది. మనం కూడా అనుకుంటాం కదా, నా శరీరం నాకు మాత్రమే చెందినది అని. కనుక భగవానుని శరీరం భగవానునికి మాత్రమే చెందినది. శరీరం యొక్క లక్షణం చెబుతారు, తన కోసమని తన చేతనే ధరింపబడి తన కోసమే వినియోగపడేటటువంటిది శరీరం. కనుక అటువంటి శరీరాన్ని నీకు ఇచ్చేస్తాను అనుకున్నాడు రామచంద్రుడు. ఒకసారి నా సర్వస్వాన్ని ఇచ్చేస్తున్నానయ్యా. సర్వస్వము అంటే నా శరీరమే సకల దేవాత్మకమైనటువంటిది. అంగన్యాన్యా దేవతాః అని స ఆత్మ వేదం ఏమిటి చెప్తోంది? భగవానుడు ఈ సమస్త జగత్తుకు ఆత్మ, సమస్త దేవతలు ఈ ఆత్మకి శరీరం. కనుక సమస్త దేవతాత్మకమైన ఈ శరీరాన్ని ఆంజనేయ స్వామికి ఇచ్చేసుకుంటున్నాను. కనుక ఒకసారి ఆంజనేయ స్వామిని కౌగలించుకుని ఆంజనేయ స్వామికి తన శరీరాన్ని ఇచ్చేశాడు శ్రీరామచంద్ర ప్రభువు. ఆంజనేయుడంటే భగవానునికి అంత గురుతుల్యమైన భక్తి రామచంద్రునిలో మనకు. రామదూతగా వెళ్ళిన హనుమంతునికి లంకలో ఏ విధమైన మర్యాదలు జరిగాయో తరువాతి భాగంలో తెలుసుకుందాము. Susila Rani, రామానుజదాసి.